నమస్తే, welcome to Atv India. పాల్వంచ మండలం కిన్నెరసాని డ్యామ్ గేట్లు ఎత్తివేయడంతో 90 పశువులతో పాటు దంతెబోర, గంగాదేవిగుప్ప గ్రామాలకు చెందిన 7గురు వాగు ఉధృతిలో చిక్కుకున్నారు. ఇదే క్రమంలో దంతెబోరి పరిసర ప్రాంతాల్లో పంట నష్టపోయిన రైతులను పరామర్శించేందుకు వెళ్లిన టీపీసీసీ సభ్యులు నాగా సీతారాములు విషయం తెలుసుకుని అక్కడికి చేరుకున్నారు. భయాందోళన చెందిన వారి కుటుంబ సభ్యులకు ధైర్యం చెప్పి జిల్లా కలెక్టర్, తహసీల్దార్లకు సమాచారం అందించారు. స్పందించిన collector, RDO, SP, ASP, CI అక్కడికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. రెస్క్యూ టీం సహాయంతో 6గురిని రక్షించగా జారీ సాయి ఆచూకీ లభించలేదు. కాగా సమాచారం అందించిన వెంటనే కలెక్టర్ జితేష్ పటేల్ స్పందించడం పట్ల నాగసీతారాములు ఆయనకు కృతజ్ఞతలు తెలిపారు.
ఉదయం ఏం లేదు, ఉదయం వెళ్ళిపోయారు గీతలకి, గొడ్లకి వెళ్ళిపోతారు కదా. వెళ్ళిపోయిన తర్వాత 12 గంటకి మధ్యలో ఆగిపోయింది.
మరి మధ్యాహ్నం నుంచి ఏం చేస్తున్నారు? మధ్యాహ్నం
ఎట తెలిసింది మన కిన్నెరసాని వదిలింది.
ఇప్పుడు గేదెలు
అవతల ఆగిపోయారు, రావద్దు కాదు కదా.
అన్న
ఇప్పుడు కాదన్నా, అవతల ఆగిపోయారు.
వాళ్ళకి ఇప్పుడు అక్కడ ఏమన్నా చాలా ఉండాల్సిందే. నైట్
లేదు, పండుకోవడమే
కూర్చోవాల్సిందే.
గతంలో 2023లో 22లో కనుక మా ఊరు బోధ నర్సిరెడ్డి కనుక ఇదే పరిస్థితి వస్తే
ఇప్పుడు వాళ్ళు ఉన్నారు ఇప్పుడు అక్కడ కనపడతారా మనకి?
అవతలే ఉన్నారు, అవపడరు.
కింద కూర్చొని
అక్కడ మకాం ఉంది. ఏంటంటే మకాం
అంటే
అది చెప్పండి.
షెడ్ కాడ ఉంటారు పోయి
ఏం లేదు, దంతెల బోర్లో ఇప్పుడు ఉదయం పశువులు తోలుకొని అవతలకు పోయారు. ఇప్పుడు కిన్నెరసాని పెరిగిందో అక్కడే ఇరుక్కున్నారంట. ఎంతమంది ఉన్నారు? దంతెల బోరు నేను ఇప్పుడు అక్కడికి వచ్చా నేను. అయితే వాగవతలనే ఉండిపోయారంట. 8 మంది ఉన్నారు. పశువులు, మేకలు, గేదెలు అందరూ అక్కడే ఆగిపోయారంట.
కిన్నెరసానికి మొర్రేడికి మధ్యలో ఉన్నారన్న.
వేరే ఆల్టర్నేట్ అటు తిరిగి రావటానికి ఎటు లేదు, మధ్యలో ఉన్నారంట. మరి
బంద్ చేస్తే సరిపోద్ది గేట్లు.
ఇప్పుడు దంతెల బోర కిన్నెరసాని వస్తుంది కదన్న, అటు నుంచి కిన్నెరసాని, ఇటు నుంచి మొర్రేడు వాగు, మధ్యలో వాళ్ళు ఉన్నారు. రెండు వాగుల మధ్యలో. ఉదయం పశువుల దోల పోయేటప్పుడు వాగు లేదు, మధ్యాహ్నం నుంచి పెరిగింది. కిన్నెరసాని వదిలేదు, వాళ్ళకి తెలియదు కదా. గేట్లు వదలగానే మధ్యలో ఇరుక్కున్నారు వాళ్ళు.
క్యాన్వాసింగ్ మా ఊరు రావాలి ఈసారి.
అదే వదిలేదు అసలు మాకు ఇక్కడ ఇన్ఫర్మేషన్ ఉంటే అవతల పోకుండా ఉంటారు.
దీన్ని ఎవరికి కలెక్టర్ గారికి ఏమైనా చెప్పమంటారా?
నానరాపేట ఉంది.
మీరు వస్తారా ఇప్పుడు? ఏం చేయమంటారు? ఎంతసేపు అంటే మమ్మల్ని ఉండమంటారా, రమ్మంటారా మమ్మల్ని? ఆల్టర్నేట్ సోర్స్ ఎటన్నా తిరిగి రావడానికి ఏమన్నా ఉందా?
ఏ దోవ లేదన్న, ఎటు పక్క కూడా లేదు. వద్ద ఇటు రావాలి, అది మన బ్రిడ్జి కనంగా రావాలా.
అంటే ఇవాళ
అది బ్రిడ్జి కానంగానే మనం పోతేనే ఏదైనా వెహికల్ పంపిస్తేనే.
ఏ బ్రిడ్జి కానంగా
మనం ఇప్పుడు ఆ సంగం బ్రిడ్జి ఉందా, అట్లా పోయి ఆనంగా అటు ఒక వాగే కాబట్టి ఆడ దాటాల. ఇట్లా వస్తే మళ్ళీ ఈ రెండు దాటాల్సి వస్తుంది.
ఇప్పుడు ఆ వాక్ కాడ నుంచి అటు దాటానికంటే ఎట్లా?
ఛాన్సే లేదన్న. అదే దాటం కుదరదు, ఏదన్నా ఉంటేనే
ఏ నడవ పడవ లాంటిదా అన్న?
పడవ కానీ ఏదన్నా ఉంటేనే.
అసలు చుట్టూరు వాటర్ మధ్యలో ఉన్నారన్న వాళ్ళు.
అది అవతల గేదెలో పోయింది అది. అవతల పోయారు. పొద్దున పోయినప్పుడు లేదు వాగు, పొద్దున్న ఏం బాగాలేదా అప్పటికి వదిలిన కిన్నెరసాని అది.
మధ్యాహ్నం కూడా లేదురా, మధ్యాహ్నం పోయిన తీసుకొచ్చిన.
మేము వచ్చినప్పుడు ఏం లేదురా, తర్వాత మిగిలిపోయింది.
నాకు కూడా ఎండిఓ గారు రమ్మని ఒకసారి పెట్టాడు.